రాఖీ పండగ ఆగస్టు 18 లేదా 19? రాఖీ కట్టడానికి శుభగడియలు, కట్టకూడని సమయం ఇదే. పవిత్రమైన రక్షాబంధన్ పండుగ రోజున మీ సోదరుడికి రాఖీ కట్టడానికి తేదీ, శుభముహూర్తం మరియు శుభ సమయం గురించి తెలుసుకోండి. రక్షాబంధన్ ముహూర్తం. పవిత్రమైన హిందూ పండుగ రక్షాబంధన్. ఇది తోబుట్టువుల మధ్య శాశ్వత బంధాలను గుర్తు చేస్తుంది. ఆ బంధాన్ని తెలిపే ప్రతీకాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉంది ఈ పండగ. అయితే ఈ పండగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలున్నాయి. మీరున్న ప్రాంతం ప్రకారం రాఖీ కట్టడానికి శుభగడియలేంటో తెలుసుకోండి. ఆగస్టు 18 లేదా 19? రాఖీ పండుగను ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది రక్షాబంధన్ ఆగస్టు 19న సోమవారం వస్తోంది. రక్షాబంధన్ 2024 రాఖీ కట్టడానికి సమయం. దృక్పంచాంగం ప్రకారం మీ తోబుట్టువులకు రాఖీ కట్టడానికి మంచి సమయం అపరాహ్నము. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్య సమయాన్ని రెండు భాగాలుగా విభజిస్తే, సూర్యోదయం నుంచి మిట్ట మధ్యాహ్నం వరకు భాగాన్ని పూర్వాహ్నము అంటారు. మధ్యాహ్నం నుంచి సూర్యాస్తమయం వరకు రెండో సగాన్ని అపరాహ్నము అంటారు. అంటే మధ్యాహ్నం తర్వాత రాఖీ కట్టొచ్చు. అపరాహ్నం సమయంలో రాఖీ కట్టలేకపోతే ప్రదోష సమయంలో కట్టొచ్చు. అయితే భద్ర సమయంలో రక్షాబంధన్ కార్యక్రమాలు మాత్రం చేయకూడదు. రక్షాబంధన్ శుభ సమయం మధ్యాహ్నం 1:30 నుంచి రాత్రి 9:08 వరకు. అపరాహ్నం సమయం ముహూర్తం మధ్యాహ్నం 1:43 నుండి 4:20 వరకు. ప్రదోష సమయం ముహూర్తం సాయంత్రం 6:56 నుండి 9:08 వరకు. రక్షాబంధన్ భద్ర ముగింపు సమయం 1:30 గంటలకు. పూర్ణిమ తిథి ప్రారంభం ఆగస్టు 19 ఉదయం 3:04 గంటలకు. పూర్ణిమ తిథి ముగింపు ఆగస్టు 19 రాత్రి 11:55 గంటలకు. రక్షాబంధన్ ముహూర్తాలు. హైదరాబాద్ మధ్యాహ్నం 1:30 నుంచి 8:55 గంటల వరకు. రక్షాబంధన్ గురించి. రక్షాబంధన్ వేడుకల సందర్భంగా సోదరీమణులు తమ ప్రేమ, ఆప్యాయతలకు చిహ్నంగా తమ సోదరుడి చేతులకు పవిత్ర రాఖీని కట్టుకుంటారు.
కొన్ని ప్రాంతాల్లో హారతి, తిలక్ కార్యక్రమాలు కూడా చేస్తారు. తమ సోదరి ప్రేమను నిలబెట్టడానికి, సోదరులు తమ సోదరీమణులను కష్టాల నుండి రక్షించడానికి ఎల్లప్పుడూ సహాయం చేస్తామని, అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. ఆధునిక కాలంలో అక్కాచెల్లెళ్లే కాదు, అన్నదమ్ములు కూడా అక్కాచెల్లెళ్ల చేతులకు రాఖీ కట్టడం, సోదరీమణులు కూడా ఒకరికొకరు రాఖీ కట్టుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.